వీడియో స్టార్టింగ్ నుంచి ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూస్తే కనుక మీకు ఈ sivalingam దగ్గరికి రావడానికి అడ్రస్ అనేది పూర్తిగా అర్థమవుతుందండి. చాలామందికి వాళ్ళ చేతులతోనే స్వయంగా స్వామివారికి అంటే శివలింగానికి అభిషేకం చేయాలని ఉంటుందండి. అలాంటి వారి కోసం ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే మనం వెళ్ళాల్సింది శివలింగాన్ని చూడటానికి వెళ్తున్నాం కదా, ఆ రూట్ వచ్చేసి ఇదిగోండి, ఇదండి, ఇదిగోండి ఈ రోడ్లో వెళ్ళాలన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. నేను ప్రజెంట్ బోడపాడు అనే ఒక విలేజ్లో ఉన్నానండి. ఈ బోడపాడు అనే విలేజ్ పెంటపాడు మండలానికి చెందిందండి, పశ్చిమ గోదావరి జిల్లా, తాడేపల్లిగూడెం దగ్గరలో ఉంటుంది. ఈ బోడపాడు అనే విలేజ్లోని నేను రీసెంట్గా ఒక వీడియో తీయడం జరిగిందండి. కాలువ ఒడ్డున ఒక sivalingam అని చెప్పేసి ఒక వీడియో తీయడం జరిగింది. ఆ వీడియో కింద చాలామంది కామెంట్స్ పెట్టారండి, ఈ sivalingam ఎక్కడ, ఏ ఊర్లో అని చెప్పేసి, ఎలా దర్శించాలని చెప్పేసి చాలామంది నన్ను కామెంట్స్లో అడిగారు. ఇప్పుడు నేను స్టార్టింగ్ నుండి ఆ శివలింగాన్ని దర్శించడం కోసం ఏ విధంగా వెళ్ళాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుందండి, మీకు యూజ్ అయ్యే వీడియోనే. అలాగే చాలామందికి శివలింగాన్ని స్వయంగా వాళ్ళే శివలింగానికి అభిషేకం చేయాలని ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అనేది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ sivalingam అనేది ఓపెన్గా ఉంటుందండి, ఏదో ఒక గుడిలో ఉన్నట్టు కాదు, ఓపెన్గా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు స్టార్టింగ్ నుంచి చూపిస్తాను ఎలా వెళ్ళాలి అని చెప్పేసి. నేను ఇప్పుడు బోడపాడు అనే విలేజ్ స్టార్టింగ్లో ఉన్నానండి. ఇదిగోండి చూపిస్తాను. కొంచెం ఫ్రంట్కి వెళ్ళాలి, అక్కడ మెయిన్ రోడ్డు ఉంది కదా, అటు వెళ్ళాలి. ఇదిగోండి ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఇది పిప్పర తాడేపల్లిగూడెం రోడ్డు అండి. ఇదిగోండి ఇటువైపు వెళ్తే తాడేపల్లిగూడెం వెళ్తాము, అలాగే ఇటువైపు వెళ్తే పిప్పర వెళ్తాం అనమాట. ఈ తాడేపల్లిగూడెం రోడ్డుకి ఆనుకుని ఒక ఆర్చ్ కనిపిస్తుందండి మీకు, మీరు ఇక్కడ గమనించవచ్చు. శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, బోడపాడు గ్రామం, పెంటపాడు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. ఇలా ఉంటుందండి. ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్ళిపోవాలి మనం ఆ శివలింగాన్ని దర్శించడానికైతే. మీకు పక్కన సైడ్ కాలువ కనిపిస్తుంది కదా, నాకు తెలిసి ఈ కాలువ ఏమో అనుకుంటున్నాను. చూడండి, నేను ప్రజెంట్ విలేజ్ స్టార్టింగ్లో ఉన్నాను, గ్రామం స్టార్టింగ్లో అనమాట. ఇంకా ముందుకు వెళ్ళి విలేజ్లోకి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి మీకు ఎక్కడ అంటే ఎలా వెళ్ళాలనేది ప్రాపర్గా చూపిస్తాను ఈ వీడియోలోని. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్టార్టింగ్లో ఆర్చ్ చూసారు కదండి, ఆర్చ్ నుంచి ఇంకా ఫ్రంట్కి లోపలికి వచ్చేసానండి. ఇలాగా ఇక్కడ లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా బాగుందని చెప్పేసి ఇక్కడ ఆగాను. చాలా బ్యూటిఫుల్గా ఉందండి చూడటానికి. ఒకసారి మీరు కూడా చూడండి. చూసారా? చూడండి మొత్తం అంతా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా అందంగా ఉందండి ఈ విలేజ్. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు వేరే రూట్ నుంచి వచ్చానండి. అటు కూడా బాగుంది, కాకపోతే ఏంటంటే ప్రాపర్ రూట్ అంటూ లేదు దానికి, ఒక కంకర రోడ్లా ఉందన్నమాట. అసలు ఈ రోడ్డు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదిగోండి, ఇలాగ ఒక రోడ్డు ఉంది, ఇలా ఓ రోడ్డు ఉంది, అక్కడ ఒక చెట్టు, ఎంత బాగుందో చూడండి. చిన్నప్పుడు పుస్తకాల్లో కొన్ని కొన్ని ఇమేజెస్ ఉండేవి, అలా ఉందండి ఈ రోడ్డు. చూడండి ఇటువైపు ఇలాగా పెద్ద రావి చెట్టు అండి ఇది. ఇదొక కాలువ, చిన్న కాలువ. చూడండి వాటర్ ఎలా వెళ్తుందో చూసారా? బాగుందండి లొకేషన్, చాలా బాగుంది. ఇదిగోండి పెద్ద పెద్ద ఈత చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. చూసారా? ఈత చెట్లు అన్నమాట. చూడండి ఎంత బాగుందో లొకేషన్. ఇప్పుడు మనం వెళ్ళాల్సింది ఇదిగోండి ఇటువైపు వెళ్ళాలి, ఈ రోడ్లోకి వెళ్ళాలన్నమాట. వెళ్దాం. ఇంకా ఫైనల్గా మనం బోడపాడు అనే విలేజ్లోకి వచ్చామండి. ఇదేనండి, చూడొచ్చు మీరు. అలాగే మీరు స్టార్టింగ్లో ఆర్చి చూసారు కదండి, ఆర్చి ఈ దేవస్థానానికి సంబంధించిందేనండి. శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం. చూశారు కదా మీరు, స్టార్టింగ్లో ఆర్చి చూసే ఉంటారు. నేను ఆ పేరు కూడా చదివాను. చూడండి, శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం బోడపాడు. ఇదండి, ఇది గుడి అనమాట, sivalayam. అలాగే ఈ ఎదురుగా sivalayam ఎదురుగా ఇంకొక గుడి కూడా ఉందండి. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామివారి గుడి అండి. చూడొచ్చు మీరు. నేను ఎలా వచ్చానండి, ఈ రూట్లో వచ్చాను, నేను. అలాగే మనం వెళ్ళాల్సింది శివలింగాన్ని చూడటానికి వెళ్తున్నాం కదా, ఆ రూట్ వచ్చేసి ఇదిగోండి, ఇదండి. ఇదిగోండి ఈ రోడ్లో వెళ్ళాలన్నమాట. మీకు ప్రాపర్గా చూపిస్తున్నాను అడ్రస్ అనేది ఏ విధంగా చేరుకోవాలనేది. ఈ sivalayam పక్కనుండే దారే, పక్కనున్న రోడ్డే, సిమెంట్ రోడ్డు కాదు, మామూలు మెయిన్ రోడ్డు అనమాట. చూడండి, ఇప్పుడు వెళ్ళిపోదాం ఎదరికి. ఇంకా మీరు చూడొచ్చండి, మనం ఇప్పుడు sivalayam ఒకటి చూసాం కదా, రామలింగేశ్వర స్వామి వారి sivalayam. అక్కడి నుండి ఇంకెటు తిరగకుండా స్ట్రైట్గా ఆ పక్కనే sivalayam పక్కన రోడ్లో నుండి స్ట్రైట్గా వచ్చేస్తే మనం ఈ రోడ్డుకైతే వస్తాం అనమాట. ప్రజెంట్ నేనైతే sivalingam ఉన్న ప్రదేశంలోనే ఉన్నానండి. నేను ఇదిగోండి ఈ రోడ్లో వచ్చాను. చెప్పాను కదా, sivalayam పక్కన రోడ్డు నుంచి స్ట్రైట్గా వచ్చేయాలి, ఇంకే మలుపులు తిరగక్కర్లేదు. మెయిన్ రోడ్డు మీద నుంచి ఇంకొచ్చేయడమే డైరెక్ట్గా. వచ్చేస్తే మీరు ఈ రోడ్డుకు వస్తారు. ఈ రోడ్డుకి ఆపోజిట్లోనే ఆ sivalingam ఉంటుందండి. ఇదిగోండి ఈ చిన్న వంతెన దాటి వెళ్ళాలి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ రోడ్లో వచ్చానండి నేను. ఇప్పుడు నేను మీకు ఆ sivalingam దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి ఈ చిన్న బ్రిడ్జ్ దాటాలి. ఇదిగోండి చూసారా, ఈ చిన్న బ్రిడ్జ్ దాటాలి. మీకు అక్కడ కనిపిస్తుంది కదా ఒక చిన్న షెడ్ లాగా, అక్కడే ఉందండి sivalingam. ఇది నేను ప్రాపర్గా మీకు అర్థమైందో లేదో నేనైతే కరెక్ట్గానే చూపించానండి. ఎటువైపు రావాలనేది నేను మీకు ప్రాపర్గా అయితే చూపించాను. వీడియో స్టార్టింగ్ నుంచి చూస్తే కనుక మీకు ఖచ్చితంగా ఈ రూట్ అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే నేను మీకు శివలింగాన్ని చూపిస్తానండి. ఇదిగోండి చూసారా, చూడండి చూడండి, దర్శించుకోండి. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. చూసారు కదండి శివలింగాన్ని. నేనైతే నాకు తెలిసి ఇది ఒక మూడోసారి అనుకుంటండి నేను రావటం ఇక్కడికి. అలాగే ఈ శివలింగాన్ని ఇక్కడ ఎవరు ప్రతిష్ఠించారనేది ఎవరికీ తెలియదంటండి. ఈ కాలువలో కొట్టుకొచ్చిందని చాలామంది నాకు చెప్పారు. అప్పుడు నేను ఇక్కడ ఒక ముసలాయన ఉంటే ఆయనకి ఒక 80 ఏళ్ళు ఉంటాయేమో, ఆయన్ని నేను అడిగాను. ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, మా చిన్నప్పటి నుంచి ఈ sivalingam ఇక్కడే ఉంది బాబు అని చెప్పారండి. ఇలాగా ఈ కాలువలో కొట్టుకొస్తే ఆ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేశారనేది తెలుస్తుంది, కానీ ఎవరు ప్రతిష్ఠ చేశారనేది మనకు తెలీదు. చూశారు కదా ఈ అద్భుత శివలింగాన్ని.
అలాగే ఈ కాలువని వెంకయ్య కాలువ అంటారంటండి. ఈ వెంకయ్య కాలువ గట్టు ఒడ్డునే ఈ sivalingam ఉందండి, మీరు చూడొచ్చు. ఇదిగోండి, ఇది కాలువ, ఇది sivalingam అనమాట. ఇంకొక విషయం ఏంటంటే చాలామందికి వాళ్ళ చేతులతోనే స్వయంగా స్వామివారికి అంటే శివలింగానికి అభిషేకం చేయాలని ఉంటుందండి. అలాంటి వారి కోసం ఈ వీడియో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ sivalingam అనేది ఓపెన్గా ఉందండి, ఎవరైనా వచ్చి అభిషేకం అయితే చేసుకోవచ్చు. వీడియో స్టార్టింగ్ నుంచి ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూస్తే కనుక మీకు ఈ sivalingam దగ్గరికి రావడానికి అడ్రస్ అనేది పూర్తిగా అర్థమవుతుందండి. అలాగే ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోస్ ఇంకా ఎన్నెన్నో తీసానండి నేను. ఒకసారి మీరు అవన్నీ ఛానల్ విజిట్ చేసి చూస్తే ఒకవేళ ఆ వీడియోస్ మీకు నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నన్ను ఎంకరేజ్ చేయాలి అనుకుంటే కనుక ఈ వీడియో కామెంట్ సెక్షన్లో హైప్ అనే బటన్ ఉంటుందండి. మీరు వీడియోని లైక్ చేసిన తర్వాత ఆ హైప్ని క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయండి. దానివల్ల వీడియో అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. అలా నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి మీరు. ఫైనల్గా ఇంతేనండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇకైతే ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. ఓం నమః శివాయ.